మనతో మనమే పోరాడే పోరాటంలో, ఆ పోరాటం ఏదైనా కావచ్చు, అప్పులతో, అబద్ధాలతో, బద్ధకంతో ప్రతిరోజు పోరాడుతూ ఉంటాం. ఈ పోరాటంలో మనుషుల సహాయాన్ని తీసుకుంటాం, పరిస్థితుల సహాయాన్ని తీసుకుంటాం. శత్రువు పైన నీకు విజయం కావాలంటే, శత్రువులు ఎవరంటే మన జీవితాన్ని పాడు చేసి అది ఏదైనా సరే శత్రువు. అది ఎడిక్షన్ కావచ్చు, మొబైల్ కావచ్చు, అబద్ధం కావచ్చు, బద్ధకం కావచ్చు, అది ఏదైనా సరే మన శత్రువే. వాటితో మనం పోరాడే క్రమంలో మనుషుల సహాయం తీసుకుంటే ఆ మనిషి ఉన్నంతకాలం సంతోషంగా ఉంటాం. ఆ మనిషి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మరలా మన ఆత్మీయ జీవితం పాడైపోతుంది. అందుకని కొంతమంది ఆత్మీయ జీవితాల్లో అప్పట్లో నేను బాగా ప్రార్థన చేసేదాన్ని, అప్పట్లో నేను బాగా ప్రార్థన చేసేవాడిని, అప్పట్లో దేవుని సన్నిధిలో ఉండేవాడిని. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మనిషి సహాయం మీద వారి ప్రార్థనని కట్టుకున్నారు, మనిషి యొక్క మాటల మీద వారి యొక్క ప్రార్థన జీవితాన్ని కట్టుకున్నారు. కానీ మనుషులందరికీ కూడా అందుబాటులో ఉన్న దైవ గ్రంథం మనస్సాక్షి. దేవుడు మనకు మనస్సాక్షి ఇచ్చాడు. ఆ మనస్సాక్షి ద్వారా దేవుడు రోజు మనతో మాట్లాడతాడు. ఎప్పుడైతే మనస్సాక్షి క్లీన్ గా ఉండదో అప్పుడు మనం మనుషుల సహాయం కోసం వెళ్తాం. అందుకని మనస్సాక్షిని ఎప్పటికప్పుడు కూడా క్లీన్ చేసుకుంటా ఉండాలి. దేవుని స్తుతిస్తూ, దేవుని ఆరాధిస్తూ, ప్రార్థన చేస్తూ ఎప్పుడైతే మనస్సాక్షిని క్లీన్ గా ఉంచుకుంటామో దేవుని యొక్క స్వరాన్ని వినగలుగుతాము, దేవుని సహాయాన్ని పొందగలుగుతాం. దేవుని సహాయము మన తరతరాలకి సరిపోతుంది. అందుకని కీర్తనకారుడు తన కీర్తనలో 108వ కీర్తన 12వ వచనంలో, మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము అని దేవుణ్ణి అడుగుతున్నాడు. మరి ఈరోజు మనం ఎవరి సహాయం అడుగుతాం? తండ్రి నీ సహాయము దయచేయి. నీకు నాకు మధ్యలో ఉన్న ఏదైనా అబ్జెక్షన్ ఉంటే దయచేసి తీసివే. దేవుడు ప్రతి మనిషికి సహాయం చేస్తాడు. నిజంగా ఆయన అడుగు వారందరికీ కూడా దయచేయవాడు. మరి మనము దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా, మనుషుల్ని ఆశ్రయిస్తున్నామా? మనుషుల్ని బట్టి దేవునికి ప్రార్థన చేయదు. దేవుడు నిన్ను ప్రత్యేకమైన వాడిగా చేసి ఉన్నాడు, నిన్ను ప్రత్యేకమైన దానిగా చేసి ఉన్నాడు. నీకు కావలసిన సమస్తము ఆయన దగ్గర ఉంది. ఆయన సహాయం చేస్తే నీ తరతరాలకి సరిపడంత సమృద్ధిని ఆయన ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యము, సమృద్ధి, సంతోషం, సమాధానం, what not. ఆయన సాల్వ్ చేయలేని ప్రాబ్లం అంటే ఏది లేదు. దేవుని సహాయం కొరకు పరిగెడదాం, ఆశీర్వదించబడదాం. God bless you.